మన అన్న కోరుతున్నాం అందరికీ నమస్కారం ముందున్న ముందున్న మీ అందరికీ పెద్దలందరికీ మా సోదరి మనలకి అక్కలకి పిల్లలకి అమ్మలకి అందరికీ నమస్కారం వేదికపై చాలా మంది పెద్దలు వారందరూ కూడా నమస్కారం పాదయాత్ర మీకోసం మీ చెంతన ఉండాలని మీతో అడుగేసి అడుగేసి నడవాలని చేతిలో చేసి నడవాలని ప్రభుత్వం వచ్చి ఇరవై మాసాలు అవుతున్నాయి తరుణంలో వాస్తవంగా మీకు అందుతున్న ఫలాలు ఎంత మేరకు మీకు సంతోషాన్ని ఇస్తున్నాయని ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయో అలా తెలుసుకోవాలని కారణంగానే జనహిత పాదయాత్రని మేము చేపట్టడం జరిగింది మూడవ రోజు మిత్రమాయి వాళ్ళ విజయవంతంగా ఆరుమూరులో ఈ పాదయాత్ర విజయవంతమైన సందర్భంలో మీ అందరితో మాట్లాడుకునే అవకాశం దొరికింది రెండు సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఆరుమూరు బస్ స్టాండ్లో సభ పెట్టడం జరిగింది ఆనాడు మీకు ఇచ్చిన వాగ్దానంలో ప్రతి దాంట్లో ఉన్నటువంటి మెజారిటీ అంశాల్ని మీకు ఇస్తూ వస్తా ఉన్నాం ఉచిత బస్సు మొదలుకొని మొన్నటి సన్న బియ్యాల వరకు నిన్నటి రేషన్ కార్డుల వరకు నడుస్తున్నటువంటి ఇందినమ్మ ఇళ్ల వరకు ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖార్గే గారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మట్టి గారు మేమందరం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటూ పోతా ఉన్నాం పదేళ్లు కేసీఆర్ పాలన చేసిండు అప్పుల పాలు చేసిండు బుడ్డ పైసా ఇచ్చుడు కాదు కదా ఎనిమిది లక్షల అప్పు చేసి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు భారం రేవంత్ రెడ్డి మీద పడ్డది మంత్రుల మీద పడ్డది అప్పు ఆరు వేల కోట్లు నెల కడుతూనే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాము నలభై లక్షల చక్కెర కారెట్లు ఇచ్చాము సన్న బియ్యం మిత్రమా ఎప్పుడు అనుకున్నారా బీదవాడు సన్న బియ్యం తినే రోజు మీరు ఎప్పుడు అనుకున్నారా సన్న బియ్యం ఇస్తా ఉన్నాము రేవంత్ రెడ్డి గారి పాలన అంటే మాటిస్తే మాట మీద నిలబడుతుంది సోనియా గాంధీ పాలన అనే విధంగా ముందుకు పోతున్న తరుణంలో ఇలా జనహిత పాదర యాత్ర తర్వాత నేను మీనాక్షి మేడం గారు మన ఏసీ ఇన్ఛార్జ్ గాంధీవాది రెండు సంవత్సరాల క్రితం నిజామాబాద్ గుండా పాదయాత్ర చేసిన అనుభవం ఉంది వారికి నిజాయితీ పర్రాలు నిస్వార్థ పర్రాలు వారు మేము కలిసి మీ చెంతకు వచ్చినాం మీతో మాట్లాడే అవకాశం కోసం చూస్తూ ఉన్నాం రేపు కార్యకర్తతో మాట్లాడుతాం ఫలాలు ఏ రక అందుతున్నాయో చూస్తాం ఎంత మేరకు లోట్ల మాట కూడా సుందరగా మనవి చేస్తా ఉన్నాం మిత్రులారా అన్ని సజావుగా చేస్తూ ఉన్నా కేసీఆర్కి అధికారం పోయిందని నిద్ర రావట్లే కేటీఆర్ అయితే పిచ్చోడ తిరుగుతూ ఉన్నాడు రోజుకో మాట అబద్దాల పూటలు హరీష్ రావు ఒక దిక్కు కేసీఆర్ ఒక దిక్కు కేటీఆర్ ఒక దిక్కు మన జిల్లాలో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి ఒక దిక్కు అబద్దాల మీద అబద్దాలు ఆడుతున్నారు అధికారం పోయింది సైరన్లు లేవు పైలట్లు లేవు మనసును వట్టట్లే అబద్ధాలు ఆడుతూ ఉన్నారు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద అబద్ధాలు ఆడుతూ ఉన్నారు నేను మేమేమన్నాను బనక చర్ల పాపం కేసీఆర్దే ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను నల్గొండ జిల్లాలోకి ఏడడుగులు అందగాడు ఉంటాడు జగదీష్ రెడ్డి గారు నా కూర్చోదా మాట్లాడినారు నేనట బనక ప్రాజెక్ట్ ప్రాజెక్టు కట్టిందని చెప్పినానట అరే మిత్రులారా రెండు వేల పదహారులో మొదటిసారి అపెక్ష మీటింగ్ అయినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా పాల్గొన్న కేసీఆర్ మన హక్కుల్ని రాసికొచ్చింది అక్కడ మాకు వే ఈ టీఎంసీ నీటితో సరిపెట్టుకుంటాం మూడు వేల టీఎంసీ గోదావరిలో పోతుంది కాబట్టి మీరు ఇష్టారాజ్యంగా వాడుకోమని చెప్తేనే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి జీవోలు రావడం మొదలైంది బనక కూడా దాంట్లో భాగమే ఈ పాపం మీది కాదని ఎట్లా చెప్తారు మీరు తాకట్టు పెట్టినారు కాబట్టే తెలంగాణ హక్కుల్ని కాల రాసినారు కాబట్టే ఇలా బనచర్క బనక చర్ల రూపుదిద్దుకోబోతా ఉంది పోతిరెడ్డి ఎడ్రెగ్యులేటర్ యొక్క సామర్థ్యాన్ని ఎనభై ఎనిమిది వేల ట్యూషక్లకి పెంచిన పాపం హరిశరావుది కాదా అని నేను అడుగుతా ఉన్నాను వీళ్ళ అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి తప్పిపించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులరా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట మీద ఉంటే మాట కట్టుబడి ఉంటుంది ఆరుమూరులో పదేళ్ళు పదేళ్ళు ఒక గంగు ఎమ్మెల్యేగా చేసిండు గంగురెద్దులోడే చేయడం పబ్లిక్ ని ముంచడం ఒక్క ఇల్లు ఒక్క ఇల్లు మీకు మరి జీవన్ రెడ్డి కాంప్లెక్స్ ఎట్లా కట్టుకున్నాడా కట్టుడే కాకుండా కి బాకాయి లెక్క పెడతా ఉన్నాడు ఏడ దాక్కున్నాడు వెళ్ళ కి బకాయి పడ్డాడు డబ్బులు కట్టట్లే ముఖం చాటేస్తున్నాడు పదేళ్ళు రాజ్యం వెళ్ళిండు ఎవరు బాగుపడ్డారు ఆయనతో ఉన్న కార్యకర్తలు ఎవరన్నా బాగుపడ్డారా ఎవరికన్నా ఒక ఇల్లు ఇప్పించిండా ఎవరికన్నా ఒక చక్కరి కారు ఇప్పించిండా మరి ఆయన కుటుంబం మీద బాగుపడ్డది కార్ల మీద కార్లు కొన్నాడు కాంప్లెక్స్ మీద కాంప్లెక్స్ కట్టిండు అందుకే ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టిండు మిత్రులారా ప్రజా జీవితంలో అబద్ధాలు చెప్పి చాలా ఏళ్లు గడపలేము ఒక రోజు రెండు రోజులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గాలయాపన చేయొచ్చు అబద్ధాలతో రాజకీయాలు చేయలేము రాజకీయ నాయకుడికి నిబద్ధత ఉండాలి మాట మీద కట్టుబడితనం ఉండాలి ఒక స్టాండర్డ్ పొలిటికల్ థియరీ ఉండాలి ఇలా మేము కళ్ళబోలి మాటలు చెప్పము చెప్పిన మాటలు నిలబెట్టుకుంటా ఉన్నాం నిన్నగాక మొన్న నిజామాబాద్ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తెచ్చాము ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అనే మాట చెప్తా ఉన్నాను ముప్పై ఏళ్ళ కళ ముప్పై ఏళ్ళ ఇంజనీరింగ్ కాలేజ్ లేకుంటే నేను మా సీనియర్ శాంతభర్లు అందరం ముఖ్యమంత్రితో మాట్లాడి ఆరు నెలల కింద మాటిచ్చి మొన్న జీవో తెచ్చాము తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల తీసుకొచ్చాం రేపో మాపో ఇదే తెలంగాణ యూనివర్సిటీలో అగ్రికల్చర్ కళాశాల తీసుకొస్తా ఉన్నాము హైదరాబాద్ లో ఆ సౌకర్ల స్టేడియం ని నిజామాబాద్ లో కట్టబోతా ఉన్నాము లింబాద్రి గుట్టలో అధునాతన గెస్ట్ హౌస్ తీసుకొచ్చినాము ఆరుమూర్లో ఉన్నటువంటి సిద్ధుల గుట్టకి ఇది వరకు నిధులు ఇచ్చాము ఇంకా డెవలప్ చేస్తాము గుళ్ళంటే బీజేపీ సొత్తు కాదు దేవుడు రాకేష్ రెడ్డి సొత్తు కాదు బీజేపీ పార్టీ మీరు శ్రీరామచంద్రుడు స్థాపించలే శ్రీరామచంద్రుడు మా అందరూ కూడా దైవమే మేము కూడా రోజు పూజ చేసుకుని బయటకు వెళ్తాం కానీ మీలాగా దేవుడ్ల పేరు మీద ఓట్లు అడిగే సంస్కృతి మాది కాదు మీకు ఎన్నికలో గెలవాలంటే సిద్ధుల గుట్ట యాధికి వస్తుంది శ్రీరామచంద్రుడి యాదికి వస్తాడు హనుమంతుడు యాదాడు మళ్ళా పాపాలు చేసేది మాత్రం చేస్తూనే ఉంటారు అదే దేవుడి పేరు మీద అసలు మోడీస్కి అమిత్ షాకి అరవింద్కి రాకేష్ రెడ్డికి ఎప్పుడున్న గుళ్ళలు పోయి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటారా వాళ్ళు మేము రోజు శివ పూజ చేయండి బయటకి రాము దేవుడు చోట దేవుడు ఉండాలి మనమందరం దేవుణ్ణి ఆదరించాలి పూజించాలి కానీ దేవుడి పేరు మీద చిల్లరగా ఓట్లు అడిగితే ఆ ఓట్లేస్తే రేపు మన వచ్చే తరం మన పిల్లలు పిల్లలకు పిల్లలకి అన్యాయం జరిగే అవకాశం ఉంది రాజకీయాల్లో పనిచేసే సత్తా ఉన్నవాడికే ఓటేయాలి రాజకీయ లక్షణాలుండి బీదవాన్ని ఆదుకునే వాడికే ఓటేయాలి వాడే నాయకుడు మనకి ఐదేళ్లకు గెలిపిస్తే ఇచ్చిన వాగ్దాన్ని పూర్తి చేస్తేనే మళ్ళీ ఓటేయాలి అది రాజకీయ నీతి ఇలా కళ్ళబుల్లి మాటలు చెప్పి గెలుస్తారు ముఖం చాటేస్తారు వాళ్ళు నాయకులు కాదు సుమా నేను మీ అందరికీ మళ్ళీ మనవి చేస్తా ఉన్నా పాత ఆరుమూర్ రాజకీయ చైతన్యవంతమైనటువంటి ప్రాంతం నేను లింబాద్రి గుట్ట పక్కన నాగం చెరువు నాది లింబాద్రి గుట్ట పక్కన నాగాంచెరువు నాది ఆరుమూరు నుండి గతంలో రాజారాం సంతోష్ రెడ్డి డి శ్రీనివాస్ మహిపాల్ రెడ్డి ఎందరో పెద్ద పెద్ద నాయకులకి స్థానం ఇచ్చినటువంటి ఆరుమూరు ప్రాంతం రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి ఆరుమూరు ప్రాంతం ఈ ప్రాంతం వారు రాజకీయాలు ఏలినటువంటి సందర్భాలు ఉన్నాయి ఏలుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి నిజామాబాద్ జిల్లాని పారిశ్రామిక పరంగా విద్యా పరంగా వ్యవసాయ పరంగా అన్నిట్లో ముందుకు తెలుసుకెళ్లే బాధ్యత మాది అనే మాట కూడా చెప్తా ఉన్నాం ఎవరికన్నా బాధ కలిగే పరిస్థితులు మా దగ్గర ఉన్నాయా ప్రజలే దేవుళ్ళని ముందుకు పోతా ఉన్నాం ఇలా రాహుల్ గాంధీ మాట ఆయన నినాదం ఈ దేశంలో ఎవరు ఎంత జనాభా ఎంత నిష్పత్తి ప్రకారం ఉంటే వారికి అన్ని ఫలాలు రావాలని కోరిక రాహుల్ గాంధీ గారు కుల సర్వే ద్వారా రాహుల్ గాంధీ ఆశయాన్ని రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సఫలం చేశారు రేవంత్ రెడ్డి గారికి బీసీల పట్లున్న ప్రేమ బీసీల పట్లున్న ప్రేమ నలభై రెండు శాతం రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థలకు బిల్లు విద్యా ఉపాధి ఒక బిల్లు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ కార్యకర్త కానీ నాయకులు కానీ అబద్దాలు చెప్పి ముఖం చాటేయము ఉన్నది ఉన్నట్టుగా చెప్తాము మాట నిలబెట్టుకుంటాము నిజామాబాద్ జిల్లాని పారిశ్రామికంగా వ్యవసాయ పరంగా విద్యా పరంగా క్రీడల పరంగా అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను నత్త నడుక నడుస్తున్న నందిపేట కూడా పునరుద్ధిస్తాము ఆర్మూర్ బాలుకొండ రూరల్ నియోజకవర్గాలు నిజామాబాద్ నియోజకవర్గం కలిసి ఉండే నియోజకవర్గాలు ఆదిలాబాద్కి విమానాశ్రయం వస్తూ ఉంది త్వరలో డిచ్ విమానాశ్రయం తెస్తాము విమానాల్లో తిరిగే అవకాశం కలగజేస్తాము ఇది ముఖ్యమంత్రి గారి మాటగా చెప్తా ఉన్నాను నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు పారిశ్రామికంగా పేరొందిన జిల్లా నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంటే ఆసియా ఖండంలోనే పెద్ద ఫ్యాక్టరీ అలాంటి ఫ్యాక్టరీని పునరుద్ధరించే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం రైతాంగాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను ఇక మన జిల్లాకు చెందిన కవితమ్మ ఏ పార్టీలో ఉంది ఇప్పుడు ఆవిడ అన్నతో ఉందా నాయనతో ఉందా అమ్మతో ఉందా తెలియని పరిస్థితి పాపం మన జిల్లా కోడలు మన జిల్లా కోడలుగా గౌరవిస్తాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ ఆర్డినెన్స్ ఇస్తే ఆమె రంగులు పోసుకుంది ఆమెకే సంబంధం అండి నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు నేను పొన్నం ప్రభాకర్ సురేఖ గారు మధు యాష్కి గారు మేమంతా ముఖ్యమంత్రి మాట్లాడి సమాలోచన చేస్తున్న సమయంలో ఆవిడ ఎక్కడున్నారు జైల్లో ఉన్నారు మనం రిజర్వేషన్ ఇస్తే ఆమె రంగులు పోసుకుంది ఆ రంగు కూడా మారిపోయింది నీలి రంగు పోసుకుంది ఏమి సంబంధం మీకు సోదరిమని రాగా అన్ని మావే అంటే నడువు కష్టపడి పనిచేసి ప్రజల్లో ఉంటే డెఫినెట్ గా ఆదరిస్తారు జనం ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుద్ది త్వరలోనే కార్పొరేషన్ బోర్డు లేసి కార్యకర్తలందరూ కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం వేములవాడ నుండి లింబద్రిగుట్ట తాకుతూ బాసర్ వరకు టెంపుల్ కారిడార్ రోడ్ ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరినాం నాలుగు లైన్ల రోడ్డు ధర్మపురి వేములవాడ లింబద్రిగుట్ట బాసర్ వరకు నాలుగు రోడ్ల కారిడార్ ఇవ్వాల్సిందిగా వేములవాడ శాసనసభ్యుడు ధర్మపురి శాసనసభ్యుడు జగిత్యాల శాసనసభ్యుడు సిరిసిల్ల నాయకులు మేమంతరం కూడా ముఖ్యమంత్రి గారిని కోరినాం కేంద్రంతో ఒప్పించి ఒక టెంపుల్ కారిడార్ చేస్తే ఈ రోడ్ అంతా కూడా సశమలమైతే మాట వారికి విన్నవించడం జరిగింది ఆ రోడ్డు కూడా తెచ్చే ప్రయత్నం త్వరలో చేస్తామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం ఇవాళ ఆందోళన ఉన్నప్పుడు దామోదర్ నరసింహ గారిని కోరడం జరిగింది నిజామాబాద్ ఆసుపత్రికి జిల్లా ఆసుపత్రికి కావలసిన సదుపాయాలన్నీ కావాలని ఒక కార్డియో సెంటర్ పెట్టాలని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది తప్పకుండా ఇస్తాననే మాట చెప్పడం జరిగింది